Please watch, like and share, subscribe my channel.
Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో పంచదార పూరి ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను.
Thank you so much.
ముందుగా మనం పూరీ పిండి కలుపుకొని ఇట్లా మనం చపాతీల్లా ఒత్తుకోవాలి. ఇది నేను మైదా పిండితో చేశానండి, మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను ఇలా పాకం పట్టుకుంటున్నానండి. పంచదార ఒక 4 గ్లాసులు నీళ్లు పోసాను. ఈ కప్పుతో కప్పున్నర పంచదార వేసానండి. ఇలా మనకి పూరి పొంగితే తీసేసుకోవడమేనండి. ఇది నేను ఒక పావు గంట కూడా ఉంచలేదండి ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్ అయింది కలిపి వెంటనే చేసేసాను. ఇట్లా వేగిన దాన్ని మనము ఇలా డిష్లోకి తీసుకోవాలి. అలా ఒక్కొక్కటి వేసుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ 4 గ్లాసులు అన్నది ఈ చిన్న గ్లాస్తో 4 గ్లాసులు తీసుకున్నాను ఫ్రెండ్స్, పెద్ద గ్లాస్ కాదు. కొంచెం ఇది పాకం దగ్గరికి రావాలి, మీడియంగా ఉండాలండి, మరీ దగ్గరగా కాదు, మరీ పలుచగా కాకుండా కొంచెం మీడియంగా రావాలి. అప్పుడు మనకి పూరితో తింటే జ్యూసీగా చాలా బాగుంటుంది. మనకి ఇలా పాకం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ దిక్కుగా చేసుకుంటే మనకి పూరీలకి పట్టదండి, కొంచెం ఇలా ఉండాలి, మీడియంగా ఉండాలి. ఇట్లా మనం వేయించుకున్న పూరీల్ని ఒక బాక్స్లోకి తీసుకుని మనం చేసుకున్న పాకాన్ని ఇలా పూరీల మీద వేసుకోవాలండి. పూరీలన్నీ పాకాన్ని పీల్చుకుంటాయి అన్నమాట. ఇలా చేసుకున్న ప్రసాదాన్ని మనము ఇప్పుడు అమ్మవారికి నివేదించుకోవాలి. ఓం భూర్భువః స్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ శరన్నవరాత్రి శ్రీ మహిషాసురమర్దిని దేవతాక్షిత ముక్కోటిదేవతల ప్రీత్యర్థం నైవేద్యం సమర్పయామి. ఓం ప్రణాయ స్వహ, ఓం ఉదనాయ స్వహ, ఓం సమనాయ స్వహ, ఓం ప్రణాయ స్వహ, ఉదనాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం ప్రణాయ స్వహ, ఉదనాయ స్వహ, సమానాయ స్వహ. మధ్య మధ్య పానీయం.